అన్న ఎలా ఉంది? అలా మూవీ ఎలా ఉంది?
చాలా బాగుంది క్లైమాక్స్.
మేడం, మూవీ ఎలా ఉంది? ఏం నచ్చింది మేడం మూవీలో బాగా?
అన్న ఇప్పుడే చూశాను బచ్చల మల్లి సినిమా. ఏమన్నుందన్న, అల్లరి నరేష్ ఉగ్ర రూపం చూస్తారనమాట. అసలు ఆ క్యారెక్టర్ ఒప్పుకోవటమే చాలా గ్రేట్. చాలా రా కంటెంట్, రా లుక్తో వచ్చాడనమాట. సినిమా అయితే చాలా చాలా బాగా ఉంది. అందరు కనెక్ట్ అయితే విలేజ్ లుక్స్లో ఆ స్టోరీ కానీ, ఆ ఫాదర్ మదర్ ఎమోషన్ కానీ చాలా అంటే చాలా బాగుంది. మెయిన్ ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, సాంగ్స్, ఆ విలేజ్ లుక్స్ చాలా బాగున్నాయి. హాస్య వాళ్ళు మూవీస్ అంటే మంచి సినిమాలు తీస్తారు. ప్రొడక్షన్ వాల్యూస్ ఎక్కడ తగ్గకుండా ఎంత కావాలంత పెట్టారనమాట. చాలా బాగున్నాయి విజువల్స్ కానీ, మెయిన్ డైరెక్షన్, టేకింగ్, స్టోరీ అయితే చాలా బాగుంది.
వాడు ఎమోషనల్ అవుతున్నాడు. మోడీకి డబల్స్ తీసుకుని ఇమ్మీడియట్లీ వాడికి ఎందుకు అంత ఎమోషనల్ అవుతున్నావు?
అందరూ చూడొచ్చు. మెయిన్ ఇంకా హీరోయిన్ అంటారా, స్టోరీ రివీల్ చేయను కానీ చాలా అంటే చాలా బాగుంది. ఒక ఎమోషనల్ పార్ట్, ఆ లవ్ సీన్స్ కానీ చాలా చాలా వాళ్ళిద్దరి మధ్య వచ్చే సీన్స్ చాలా బాగున్నాయి. అందరు థియేటర్కి వచ్చి చూడండి. ఈ ఫ్రైడే రిలీజ్ అవుతుంది బచ్చల మల్లి సినిమా. సో మిమ్మల్ని అయితే చాలా చాలా ఎంజాయ్ చేస్తుంది సినిమా.
ఎందుకు అంత ఎమోషనల్ అవుతున్నావు? ఎంతగానో ఏం
ఫ్యామిలీతో వచ్చి చూడండి, థియేటర్లో మిస్ అవ్వద్దు. Thank you.
లేదు.
ఈ ఫ్రైడే రిలీజ్.
అన్న ఇప్పుడే బచ్చల మల్లి సినిమా చూసిన అన్న. అసలు సినిమా మాత్రం మామూలుగా అంటే మామూలుగా లేదు. అంటే లవర్ ఉన్నోడు లవర్ లేని వాళ్ళు కూడా మనకు లవర్ ఉన్నట్టు ఫీల్ అయ్యి మరీ ఏడుస్తామన్న. ఆ రేంజ్ ఎమోషనల్ క్లైమాక్స్ ఉంటుంది. అది నెక్స్ట్ లెవెల్ అనిపించింది అన్న నాకు. అండ్ మెయిన్గా చెప్పుకోవాలంటే స్క్రీన్ ప్లే అన్న, అసలు చించేశారని చెప్పుకోవచ్చు అన్న. ఆ రేంజ్లో ఉంది స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ నెక్స్ట్ లెవెల్ అనిపించింది. అండ్ మన అల్లరి నరేష్ గారిని మనం ఇంతవరకు అసలు కామెడీ మూవీస్లో వాటిల్లో వీటిల్లో చూసాం, కానీ దీంట్లో మాత్రం ఆయన ఉగ్ర రూపం ఏంటో చూస్తామన్న. అసలు next level raw and rustic performance అన్న. అంటే నాకు అడిగితే నేను ఒకటే చెప్తా, టూ థౌజండ్ సిక్స్టీన్లో రంగస్థలం అండ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మాత్రం బచ్చల మల్లి అన్న. ఆ రేంజ్ మూవీ ఉందన్న. చాలా అంటే చాలా బాగా అనిపించింది. అండ్ మన హీరోయిన్ అమృత అయ్యర్ గారు, అసలు ఆమె అందం గురించి ఆమె అభినయం గురించి మనందరికీ తెలుసు, కానీ ఆమె పర్ఫార్మెన్స్ చూడాలంటే మీరు మాత్రం థియేటర్లోకి వచ్చి చూసానన్న, నెక్స్ట్ లెవెల్ అనిపించింది. అండ్ ఇలాంటి మంచి కథల్ని ఆ, ఎంచుకోవడంలో మన నరేష్ గారు అయితే ఎప్పుడు సక్సెస్ అవుతుంటారు. సో దీంట్లో కూడా సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. అండ్ ఇనాయా సుల్తానా, మీ ఎక్స్ప్రెషన్స్ ఏంటండి బాబు, మాలాంటి కుర్రాళ్ళు ఏమైపోవాలి అంటే ఆ ఎమోషనల్ సీన్స్ చూసి ఏడవాలా, మీ ఎక్స్ప్రెషన్స్ చూసి చచ్చిపోవాలా చెప్పండి. ఆ రేంజ్లో ఉంది. సో ప్రతి ఒక్కటి బాగుందన్న, నెక్స్ట్ లెవెల్ అనిపించింది. సో మంచి ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా అన్న. అండ్ ప్రొడ్యూసర్ గారు, హాస్య మూవీస్ అంటే మంచి సినిమాలకు మారు పేరు. సో మీరు పొట్టిన ప్ర- పెట్టిన ప్రతి ఒక్క రూపాయి వర్త్ వర్మ వర్త్ అని ఇలా ఉంది. సో చిన్నపిల్లల నుంచి ముసలోళ్ళ వరకు ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా అన్న. ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేయండి.
మూవీ ఎలా అనిపించింది?
బాగుందండి సినిమా. సినిమా నిర్మాత కూడా మా అబ్బాయి.
ఫ్యామిలీ స్టోరీగా ఉంది. అంటే పగలు ప్రతీకారాలు పెట్టొద్దు అనేది బాగా చూపించారు. చాలా బాగా నచ్చిందండి.
ఫ్యామిలీ
బాగుండింది. అంటే ఎలా ఉండాలి ఏంటి, ఆ, ప్రతిదీ అంత సీరియస్గా తీసుకోవద్దు అన్నట్టుగా బాగా చూపించారు.
చాలా బాగుంటాయి సినిమాలు. నిజంగా ఆ సినిమా ఆశ చూడాలంటే తెలుసుకుని వచ్చానండి. సినిమా చాలా సెంటిమెంట్ గుండె పిండేసిందండి నిజంగాను. మొన్న వచ్చిన పుష్పకి ఈ రేంజ్ ఏం తగ్గకుండా పుష్ప లెవెల్లో ఉందండి సినిమా. నిజంగా నరేష్ గారి ఒక్క రూపం చూసాం ఇందులో, చాలా బాగుంది. తల్లి సెంటిమెంటు, ఫాదర్ సెంటిమెంట్ కానీ, సాంగ్స్ కానీ, హీరోయిన్ అందచందాలు కానీ, ఆ క- మొత్తం అసలు సినిమా అంతా కూడా ప- ఒక పల్లెటూరు అందాలు, చాలా బాగుందండి సినిమా. చాలా అంటే నరేష్ గారి సినిమాల్లో కల్లా బెస్ట్ ఆఫ్ the film అండి ఇది. చాలా బాగుంది. నేను మళ్ళీ కూడా మా ఫ్యామిలీని తీసుకొస్తాను. నిజంగా చాలా గ్రేట్ నరేష్ గారు, super sir, super super.
Cinema మాత్రం సూపర్ హిట్ అన్న. కంపల్సరీ పుష్ప తర్వాత జాతర సినిమా ఈ అల్- నరేష్ చేసిన యాక్టింగ్ కి నిజంగా ఇన్ని సినిమాలు నరేష్ చేసిన యాక్టింగ్ లో ఇంత ఎమోషనల్ కనబడలేదు. ఫస్ట్ టైం అల్లరి నరేష్ గారు చేసిన సినిమాకి నిజంగా ఫిదా చెప్పాలన్నా. ప్రతి సాంగే కానీ, హీరోయిన్ ఎమోషనల్, ఫాదరే క్యారెక్టరే కానీ, మదర్ క్యారెక్టర్ కానీ, ఒక్కొక్క సీన్ నిజంగా అన్న కళ్ళలో ఎమోషనల్ తిరిగి థియేటర్ నుంచి బయటకు వచ్చేటప్పుడు మాత్రం నిజంగా ఎమోషనల్ అయిపోతావు అన్న. ప్రతి సినిమాలో సెంటిమెంట్ ఉంది కానీ ఈ సినిమాలో మాత్రం చూస్తే ప్రతి పేరెంట్స్ ఎలా ఉండాలి ఏంటి, కానీ పేరెంట్స్ వల్ల ఎంత మనం ఉన్నామో ప్రతి విషయంలో తెలుస్తుంది అన్న. ఎంత ఎమోషనల్ అయ్యామంటే నిజంగా ఆ సినిమా చేసి చూస్తున్నప్పుడు అలా నిజంగా ఆ హీరో డైరెక్టరే కానీ ఎంతగానో ప్రాణం పెట్టి చేశారు, హీరోయిన్ కానీ హీరో కానీ. కంపల్సరీ సినిమా మాత్రం హిట్ అవుద్దన్న. మీ ఫ్యామిలీతో వచ్చి అందరు సినిమా చూస్తే నిజంగా సినిమా చూడండి అందరూ కంపల్సరీ. ఎందుకంటే అన్న సినిమా ఎమోషనల్ అవ్వడం వల్ల ప్రతి ఒక్కరు కంపల్సరీ సినిమాలో ఉన్న ప్రతి విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించి ఉంటే నిజంగా ప్రతి ఒక్కరు ఎమోషనల్ అయిపోతారు. సినిమా మాత్రం కంపల్సరీ హిట్ అవుతున్నా. మీ ఫ్యామిలీతో వచ్చి సినిమా చూసి ఎంజాయ్ చేయండి. బచ్చల మల్లి కంపల్సరీ హిట్.
అన్న బచ్చల మల్లి ఇప్పుడే సినిమా వచ్చిన అన్న, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమా అని చెప్పుకోవచ్చు అన్న. చాలా ఎమోషనల్ అయిపోతా ఉన్న సినిమా చూడాలి. ఒకటి ఏంటంటే మన నరేష్ అన్న ఉగ్ర రూపం అయితే ఈ సినిమాలో చూసినాం. నాకు డైరెక్ట్ కి హ్యాష్ ట్యాగ్ చెప్పాలి, ఎందుకంటే ఇలాంటి స్టోరీ అన్న mother father and son sentiment అనేది అసలు ఈ ప్రతి ఒక్కరి సినిమా విషయంలో ఏడవకపోతే నా పేరు రాకేష్ కాదన్న. కళ్ళలో నీళ్ళు వచ్చేసేది, అంటే మాట్లాడడం కూడా వస్తలేవు అన్న, అంత మంచి మూవీ అన్న. అండ్ నరేష్ అన్న స్క్రిప్ట్ తీసుకోవడంలో మాత్రం సూపర్ అని చెప్పుకోవచ్చు. అంటే ఏ సినిమా చూసినా కూడా అతనిది డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీ. ఇది మాత్రం బచ్చల మల్లి, ఇది లైఫ్ లాంగ్ అందరికీ ఎంటర్టైన్మెంట్ అండ్ ఎమోషనల్ సీన్ అని చెప్పుకోవచ్చు అన్న. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకోటి ప్రొడక్షన్ వాల్యూ కూడా సూపర్. అండ్ ఇనయా సుల్తానా కూడా అసలు ఆమె యాక్టింగ్ కి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే అమృత అయ్యర్ హనుమాన్ సినిమాలో హీరోయిన్ ఇష్టం, మళ్ళీ ఈ సినిమాలో ఆమె యాక్టింగ్ చేసింది మాత్రం సూపర్ అన్న. ఒకటి లైఫ్ లో గుర్తుపెట్టుకోండి, మనిషికి మూర్ఖత్వం ఉండాలా, కానీ మరీ ఎక్కువ మూర్ఖత్వం అయితే ఉండదు. అది ఉంటే ఎందుకంటే ఎంత తప్పులు చేసినా కూడా మళ్ళీ అది ఉండదని అనిపించింది. అండ్ ఇంకొకటి ఈ సినిమాలో నచ్చిందంటే క్లైమాక్స్ అన్న. క్లైమాక్స్ చూస్తే ప్రతి ఒక్కళ్ళు కళ్ళలో నీళ్లు తెచ్చుకుంటారు. మెయిన్ గా లవర్స్, ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ వచ్చి సినిమా చూడండి, పక్క కళ్ళ నీళ్ళు వస్తాయన్న. సినిమా మాత్రం సూపర్.
భయ ఇప్పుడే చూసాను భయ్య సినిమా సినిమా ఇప్పుడే చూసాను భయ్య. ఎన్ని ట్విస్టులు ఉన్నాయి భయ్య ఇందులోని. ప్రతి సినిమాలో ట్విస్ట్, సీన్ సీన్ కి ట్విస్ట్ అదిరిపోయింది భయ్య. కావేరి, కావేరి ఎక్కడ, కావేరి ఎక్కడ, ఎక్కడ ఉన్నావు కావేరి?
అమ్మ ఎవరికన్నా అమ్మే భయ్యా, అమ్మ సెంటిమెంట్ ఎరగదీస్తారు భయ్యా. అల్లరి నరేష్ గారు ఖచ్చితంగా నేషనల్ అవార్డు రావాలి భయ్యా, పక్క నేషనల్ అవార్డు రావాలి, నేషనల్ అవార్డు రావాలి భయ్యా. బచ్చల మల్లి సినిమా ఎరగదీస్తారు భయ్యా. ఎమోషన్, సెంటిమెంట్, ప్రతి సీను గుండెల్లో గుచ్చుకుంటది భయ్యా, గుండెల్లో గుచ్చుకుంటది భయ్యా. ఎంత మించి నేను ఇంకేం చెప్పలేను భయ్యా. కట్లో ఎమోషన్ చూద్దాం భయ్యా. మళ్ళీ రేపు పొద్దున సినిమాకి వెళ్ళి మళ్ళీ పొద్దున సినిమా చూద్దాం భయ్యా. సినిమా అదిరిపోయింది భయ్యా. ప్రొడక్షన్ వాల్యూస్ కూడా అదిరి, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు భయ్యా. ప్రతిదీ ఇరగదీస్తారు. Hats off director, thank you.
ఏమని చెప్పను, ఎంతని చెప్పను, అసలు ఎందుకు తగ్గాలి, అసలు ఏందబ్బా నిజంగా సినిమాలో డైలాగ్ కానీ నరేష్ అన్న యాక్టింగ్ కానీ మామూలుగా లేదు భయ్యా, వేరే లెవెల్ యాక్టింగ్. అసలు యాక్టింగ్ గురించి పక్కన పెడితే నిజంగా ఫన్నీగా చాలా సినిమాలు చూసినా ఫన్నీగా చాలా మంది నవ్వించాడు. అసలు సినిమా అంటే ఒకప్పుడు అల్లరి నరేష్ కామెడీ ఎంజాయ్ చేశారు, కానీ ఈ సినిమా మామూలుగా లేదు భయ్యా. ఎమోషనల్ ఇచ్చి పడేసాడు, ఏడిపించాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పుకోవాలి. ఇక స్టోరీకి వద్దాం భయ్యా. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక లెవెల్ అయితే స్టోరీ మాత్రం చాలా బాగుంది. లవ్ స్టోరీ కానీ అసలు ఆ ఫైట్స్ కూడా చాలా, ఒకటైతే నాకైతే ఇంటర్వెల్ బిఫోర్ ఫైట్ ఉంటుంది భయ్యా, జాతర ఫైట్, పుష్ప మూవీలో జాతర ఫైట్ ఏదైతే ఉంటుందో ఆ ఫైట్ గుర్తుకొచ్చింది, అలా ఉంది. అసలు ఆ లవ్ ట్రాక్ కూడా ఎమోషనల్ గానీ, అసలు హీరో హీరోయిన్ బాండింగ్ కానీ, ఆ ఎమోషనల్ డైలాగులు కానీ, అసలు ప్రొడక్షన్ వాల్యూస్ మాత్రం వేరే లెవెల్ ప్రొడక్షన్ వాల్యూస్ కానీ, అసలు సాంగ్స్ కూడా అసలు చాలా బాగా అనిపించింది నాకు. సెకండ్ హాఫ్ సాంగ్ కూడా చాలా బాగా నచ్చింది. అలాగే హీరోయిన్ అసలు కొన్ని డైలాగులు ఉంటాయి, అంటే చిన్న చిన్న డైలాగులు అయినా చాలా మంచిగా నీట్ గా ఉన్నాయి. అసలు స్క్రిప్ట్ రైట్ కానీ అసలు డైరెక్షన్ కానీ వేరే లెవెల్, చాలా డిఫరెంట్ గా ఉంది. ఆ స్టోరీ కూడా అంటే ఇప్పుడు ఇప్పుడున్న సినిమాలకు మాత్రం అసలు ఇలాంటి సినిమాలు చాలా తక్కువ వస్తాయి. ఎందుకంటే ఈ సినిమా కూడా రెగ్యులర్ సినిమా లెక్కలేదు భయ్యా, కొత్త చూసి అంటే ఇప్పుడు హీరో ఒక్కరే కాదు కొత్తగా, అంటే హీరోలో కొత్తదనం చూపించడం కానీ, అసలు డైలాగులు కానీ, అలాగే ఫైట్స్ కానీ, అసలు కెమెరామ్యాన్ గారు అయితే నిజంగా హ్యాట్సప్ అని చెప్పుకోవచ్చు. అసలు ఆ లొకేషన్స్ లో ఆ ఫ్రేమ్ విధానం కానీ ఎవ్రీథింగ్ చాలా పర్ఫెక్ట్ గా సూపర్ గా ఉన్నాయి. అంటే రెగ్యులర్ సినిమాకి ఈ సినిమాకి తేడా ఏంటంటే కొత్తగా చూపించారు, కొత్తగా ట్రై చేశారు. సినిమా చాలా బాగా అనిపించింది. అలాగే సెంటిమెంట్ బాగా వర్కౌట్ అవుతుంది. అలాగే రావు రమేష్ గారి యాక్టింగ్ అయితే అమ్మో నిజంగా ఫాదర్ క్యారెక్టర్ మామూలుగా చేయలేదు భయ్యా, చాలా హీరోయిన్ ఫాదర్ క్యారెక్టర్ అల్టిమేటెడ్. అలాగే మన హీరో అసలు ఇక తగ్గేదే లేదు నిజంగా నరేష్ అన్న క్యారెక్టర్ కానీ. అలాగే ఇక ముందైతే నిజంగా మాస్ మసాలా ఉంది, మాస్ మసాలా ఉంది. అదే ఇనయ సుల్తాన్ గురించి చెప్తున్నా, చాలా బాగుంది అసలు నిజంగా రొమాన్స్ అది అంటే సినిమాలు అన్ని ఉన్నాయి భయ్యా. నిజంగా మాస్ లుక్ లో అల్లరి నరేష్ గారిని చూపించడం అయితే వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్. సినిమా చాలా బాగుంది, ఖచ్చితంగా మీరు ఎంజాయ్ చేస్తారు ఈ సినిమా, అసలు మిస్ అవ్వద్దు. మంచిగా ఫ్యామిలీతో వచ్చి చూడండి. It's a good movie, చాలా బాగుందండి.
Bachchana Malli movie మాత్రం చాలా బాగుంది. First of all action, family drama and emotional. Last మాత్రం కళ్ళకెళ్ళి నీళ్ళు వచ్చేస్తాయి లాస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్. నాకైతే మూవీ ఫస్ట్ నుంచి ఇంటర్వెల్ బ్లాక్ వరకు నాకు పుష్ప మూవీలో ఏదైతే మన జాతర సీన్ ఉందో ఆ రేంజ్ లో గుర్తు వస్తుంది భయ్యా ఒక సీను, ఒక ఫైట్ మాత్రము. అల్లరి నరేష్ గారు ఉగ్ర రూపం అయితే దీంట్లో చూస్తారు. ఆయన ఇంతకు ముందు చేసిన ఫిలిమ్స్ వేరు, ఈ ఫిలిం మాత్రము ఒక ఎక్స్ట్రీమ్ లెవెల్ ఉంటది. ఆయన విశ్వరూపం అనేది చూస్తారు. మళ్ళీ దీంట్లో హీరోయిన్ పర్ఫార్మెన్స్ మాత్రం నాకు అసలు చాలా బాగా నచ్చింది. మొన్న హనుమాన్ మూవీ చూసిన తర్వాత దీంట్లో ఇంకా బెటర్ గా పర్ఫార్మెన్స్ అనిపించింది. ట్విస్ట్ అయితే రివీల్ చేయలేను కానీ మూవీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మళ్ళీ సిచ్యువేషన్ తగ్గట్టు సాంగ్స్ వస్తాయి. ఏదో సాంగ్స్ పెట్టాలని కాదు, సిచ్యువేషన్ తగ్గట్టు సాంగ్స్ వస్తాయి. మళ్ళీ ప్రొడక్షన్ వాల్యూస్ హాసియా వాళ్ళది అసలు ప్రొడక్షన్ వాల్యూస్ ఎప్పుడు వండర్ఫుల్గా ఉంటాయి. ఈ మూవీ మాత్రము చాలా బాగున్నాయి ప్రొడక్షన్ వాల్యూ మాత్రము. నాకు సాంగ్స్ పరంగా, డైరెక్షన్ పరంగా, స్క్రీన్ ప్లే పరంగా చాలా బాగా అనిపించింది. మెయిన్ థింగ్ దీంట్లో ఫాదర్ అండ్ సన్ ఎమోషన్స్ మాత్రం అసలు ఆ మీరు ఫాదర్ చూస్తుంటే కళ్ళకే నీళ్ళు వస్తుంటాయి. ఎందుకంటే ఆయన బాధపడే సీన్స్ ఏవైతే ఉంటాయో. మళ్ళీ రావు రమేష్ గారి పర్ఫార్మెన్స్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. మూవీ మాత్రము మీరు మాత్రం కళ్ళకే నీళ్ళు తెచ్చుకొని బయటకు వస్తారు. మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కంపల్సరీ. మీరు డైరెక్టర్ మాత్రం హ్యాట్స్ ఆఫ్, వండర్ఫుల్ మూవీ తీసిరు సార్. మాకైతే ఇంత మంచి ఫిలిం అనిపించ అనిపించారు. ప్లస్ నరేష్ గారిని చాలా రోజుల తర్వాత ఒక మంచి రోల్ లో చూపెట్టినారు. మూవీ మాత్రం ఎక్సలెంట్ ఉంది. Complete family drama. మన ఇండియానా సుల్తాన్ గారు ఒక పర్ఫార్మెన్స్ ఇచ్చారు, చాలా బాగా ఎంటర్టైన్మెంట్ అవుతారు మన ఏమంటారు బాయ్స్ మాత్రం. చాలా బాగుంది. కంపల్సరీ థియేటర్కి వచ్చి ఫ్యామిలీతో.
నాంది నరేష్ ఇండియన్ డాన్స్ ఉగ్రం చూపించాడు భయ్య సినిమాలో. ఆ, నేను స్టార్టింగ్ నుంచి చూసాను సినిమా. అంటే నరేష్ గారు నాంది ఉగ్రం తర్వాత ఆ, తన టోన్ పర్ఫార్మెన్స్ నెక్స్ట్ లెవెల్. మనము చాలా సినిమాలు చూసాం అల్లరి నరేష్ గారివి. ఆ, అది వేరు, ఇది through out the movie Bachhala Malli Subbu Mangadevi గారి written and direction, Richard M Nathan గారి డిఓపి విజువల్స్ అండ్ మన ముఖ్యంగా చెప్పుకోవాల్సి వస్తే సినిమా బ్యాక్గ్రౌండ్ స్కోరు, సాంగ్స్ కానీ పర్ఫార్మెన్సెస్ కానీ, అంటే రావు రమేష్ గారిది కావచ్చు కానీ, మళ్ళీ హీరో మదర్గా చేసిన ఫాదర్గా చేసిన వాళ్ళు కానీ, త్రూ అవుట్ the movie మన ప్రవీణ్ గారి పర్ఫార్మెన్స్ కానీ, వైవా హర్ష గారి కానీ, చాలా production values, technicalities, sound design, Richard గారి డిఓపి విజువల్స్ కానీ, చాలా విశాల్ చంద్రశేఖర్ గారి songs, same time background score and production values, producer గా పెట్టిన ప్రతి రూపాయి ఆన్ స్క్రీన్ మీద కనిపిస్తుందండి.
హైదరాబాద్ ఉంటుంది కూకట్పల్లి. నేను చూసా బచ్చల మల్లి. నిజంగా చెప్తున్నా, one one and out and out mass entertainer movie అని చెప్పుకోవచ్చు అన్న. నిజంగా మంచి కట్అవుట్ ఉండడానికి మాస్ కంటెంట్ పడితే ఎలా ఉంటుందో అలా ఉంది మూవీ. ఇన్ని రోజు అల్లరి నరేష్ అంటే కామెడీ చేస్తాడు అనుకున్నాం, కానీ ఈ రోజు మంచి కంటెంట్ వచ్చిన ఫీలింగ్ ఉంటుంది. ఫస్ట్ హాఫ్ అన్న గూస్ బంప్స్ వస్తుంటాయి. సెకండ్ హాఫ్ వచ్చిన కంటిన్యూస్ గా అసలు ఏడుస్తూనే ఉంటాం. అరే ఇంత ఏడిపించుండు నిజంగా అన్న పర్ఫార్మెన్స్ కే ఎటువంటి అవార్డు ఇచ్చిన తక్కువ, అంతా చాలా బాగుంది సార్. నిజంగా కొంచెం అమృత అయ్యర్ ఉండగా చందమామ దండగా అనే ఫీలింగ్ కలుగుతుంటది అన్న. నిజంగా చెప్తున్నా, ఉప్పు కారం మీరు చూస్తే అల్లరి నరేష్ విశ్వరూపం, ప్రతి ఒక్క ఎలివేషన్ కూడా చాలా బాగుంటుంది అన్న. నిజంగా చెప్పాలంటే నాకు చాలా చాలా కనెక్ట్ అయింది. మీరు ఆ పుష్ప సినిమా జాతర సీన్ ఏదైతే ఫైట్ సీన్ ఉందో అలాంటి ఫైట్ సీన్ కనిపిస్తామట. ఆ రకం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, మా సినిమాటోగ్రఫీ కానీ, ఫోటో ఫోటోగ్రఫీ కానీ సినిమాకి చాలా ప్లస్ అని చెప్పొచ్చు. సినిమాకి మెయిన్ ప్లస్ అంటే అన్న అల్లరి నరేష్ కానీ, రావు రమేష్ కానీ, అమృత అయ్యర్ కానీ సినిమా ప్రాణం పెట్టేశారు. వైవా హర్ష కామెడీ సీన్స్ కానీ సినిమా చాలా ప్లస్ అయింది. క్లైమాక్స్ మాత్రం మిస్ అయితే మాత్రం అసలు చాలా వేస్ట్ అని చెప్పుకోవచ్చు. నాకు బాగా బాగా కనెక్ట్ అయింది. నిజంగా మన ఆసియాన్ ఎంటర్టైన్మెంట్స్ ఏదైతే మూవీస్ ఉందో ఒక ని- మంచి మూవీస్ కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పొచ్చు. మన సుబ్బు డైరెక్టర్ కానీ, అట్ the same time మన ప్రొడ్యూసర్ కానీ పండగ అని చెప్పొచ్చు. సినిమా అయితే చాలా చాలా బాగుంది. ప్రతి ఒక్కరు కనెక్ట్ అయితే ఒకటి చెప్తున్నా, ఇంటి ముందు పెడతాం చెట్టు సినిమా అయితే సూపర్ హిట్. వాషింగ్ పౌడర్ నిర్మా సినిమా చూడిపోతుంది కర్మ. ఇనే సుల్తా గారి ఎక్స్ప్రెషన్స్ హీరోయిన్ యొక్క లుక్స్ డామినేట్ చేసేస్తుంది. నిజంగా కిల్ చేసాను భయ్య. ప్రతి ఒక్క సీన్స్ కూడా నిజంగా బ్లడ్ వేసిన ఫీలింగ్ ఉంది. చాలా చాలా క్యూట్ గా చాలా అందంగా అనిపించింది. నిజంగా చాలా బాగా అనిపించింది అన్న ఒకటే.
సో మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ వచ్చినప్పుడు నాని అన్న ఒక మాట అన్నాడు, పుష్ప ఫుల్ మీల్స్ పెట్టింది అని చెప్పిండు. సో అన్న, ఈ మూవీ అయితే కడుపు నిండా ఫుడ్ పెట్టింది. రావు రమేష్ గారి యాక్టింగ్, అల్లరి నరేష్ అన్న యాక్టింగ్ అని, అండ్ ఒక మదర్ సెంటిమెంట్ ఉంది అండ్ ఫాదర్ సెంటిమెంట్, మెయిన్ గా స్క్రీన్ ప్లే, ప్రొడక్షన్ వాల్యూస్ కూడా చాలా బాగున్నాయి. సో పాటలు కూడా సిచ్యువేషన్ తగ్గ వస్తున్నాయి. సో మనం పుష్ప సినిమా చూసినప్పుడు అల్లు అర్జున్ గారి ఎమోషన్ ఎలాగైతే పండించారో లాస్ట్ క్లైమాక్స్ లో అల్లరి నరేష్ గారు అయితే పిండేశారని చెప్తాను. ఎందుకంటే తన కెరియర్ లో the best movie ఇది. బెస్ట్ అంటే బెస్ట్ మూవీ. నేను రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూ విన్నాను డైరెక్టర్ గారిది, ఇది ఒక మెమొరబుల్ మూవీ అని చెప్పారు. నిజంగా చాలా బాగుంది. అండ్ ఇంకా ఫైట్స్ వేరే లెవెల్లో ఉన్నాయి, యాక్షన్ సీన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి, బీజిఎం కూడా చాలా బాగుంది. ఎండింగ్ నుంచి స్టార్టింగ్ వరకు అంటే స్క్రీన్ ప్లే తోని మనకు ఆ, మధ్య మధ్యలో ట్విస్టులు చాలా బాగా మంచిగా పేర్లాయి, అంటే ఎక్కడ బోర్ కొట్టకుండా చాలా బాగా తీ- తీశారు. సో ఖచ్చితంగా మీరు నియర్ బై థియేటర్కి వెళ్ళి వాచ్ చేయండి. సో నేను సింగిల్ గా చూశాను, ఖచ్చితంగా ఒక టూ డేస్ లో నేను ఫ్యామిలీతో వెళ్తాను మూవీ, అంత బాగా కనెక్ట్ అయింది నాకు. సో ఖచ్చితంగా నియర్ నియర్ బై థియేటర్కి వెళ్ళి వాచ్ చేయండి. ఒక గుడ్ ఫిలిం, ఒక బయటికి వచ్చేటప్పుడు ఏదో కళ్ళలో నీళ్ళు తిరుగుతాయి అలాంటి మూవీ ఇది. సో నియర్ బై థియేటర్కి వెళ్ళి వాచ్ చేయండి. Thank you.